Power star Pawan Kalyan Rana combination లో తెరకెక్కిన మూవీ bheemla nayak trailer net లో దుమ్ము దులుపుతోంది. అయితే పవన్ చేసిన గత రీమేక్లే ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యాయి. భీమ్లా నాయక్ మాత్రం మిగతా సినిమాలతో పోలిస్తే డిఫరెంట్ అనే మాటలే వినిపిస్తున్నాయి.
pawan kalyan రానా కాంబినేషన్ లో సాగర్ కే చంద్ర తీసిన మూవీ భీమ్లా నాయక్. త్రివిక్రమ్ ఈ మూవీకి మాటలందించాడు. పవన్ మాత్రం ట్రైలర్ లో దుమ్ము దులిపాడు. మలయాళంలో హిట్ అయిన అయ్యప్పనుం కోషియం తెలుగు రీమేక్ గా వస్తోంది Bheemla Nayak. Police versus rich kid concept తో ఈ సినిమా వస్తోంది. ఇద్దరు వ్యక్తుల పర్సనల్ ఎమోషన్స్ ఎక్కడికి దారితీశాయో చెప్పే కథే ఈ movie basic story line. Pawan కి బేసిక్ గా డైరెక్ట్ సినిమాలతో పాటు రీమేక్లు కూడా బాగా కలిసొచ్చాయి. లాస్ట్ టైం వకీల్ సాబ్ అంటూ హిందీ పింక్ రీమేక్ తో దుమ్ము దులిపాడు. ఇప్పుడు భీమ్లా నాయక్ తో వస్తున్నాడు. పవన్ కెరీర్ లో తీన్ మార్ మాత్రమే కలిసి రాలేదు. దానికి కూడా త్రివిక్రమ్ శ్రీనివాస్ మాటలందించాడు. అన్నవరం, తీన్మార్ మాత్రమే పవన్ కెరీర్ కి కలిసిరాని రీమేకులు. పవన్ కెరీర్ లో ఎనిమిది రీమేకులుంటే రెండు తప్ప అన్ని హిట్లే. తమ్ముడు, ఖుషి, గబ్బర్ సింగ్, గోపాల గోపాల, కాటమరాయుడు, వకీల్ సాబ్ ఇలా మెజారిటీ హిట్లున్నాయి కాబట్టి సెంటిమెంటల్ గా కూడా భీమ్లా నాయక్ సెన్సేషన్ క్రియేట్ చేస్తుందనే అంచనాలు పెరిగాయి.